అంతా ఆ యాంగిల్‌లో చూడొచ్చా? హిందువులకి?
దేశమంతా ఒకటేంటంటే డెబ్బై ఐదేళ్లలో ఒక విచిత్రమైన వాతావరణం ఉంది. హిందువునని జీవి హిందువుగా జీవించు, హిందువునని గర్జించు అంటూ నినాదాలు రాస్తారు వీళ్ళు.
అవును.
ఎప్పుడు రాయాలి అది?
హ్మ్.
మనం అలా ఫీల్ కానప్పుడు.
అంతేగా. హ్మ్.
ఇంతకాలం మనకు ఆ ఫీలింగ్ లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే ఓ రకంగా ఆత్మన్యూనతతో ఉంది హిందూ సమాజం దశాబ్దాల తరబడి.
అవును.
ఎందుకు అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏమైనా పూజ చేసుకోవాలయా అంటే అంటాడు ఎదురోడు.
హ్మ్. హ్మ్. అవును.
అనగానే మన ఎందుకురా బాబు వాడితే అనిపించుకోవడం అనేసి ఆగిపోతాం తప్పించి, అదే ముస్లిం వచ్చేటప్పటికి తను నమాజ్ అన్నప్పుడు మనం గౌరవంగా పక్కకి తప్పుకుంటాం.
హ్మ్. అవును. ఆ టైంకి అవును.
ఆదివారం వచ్చేటప్పటికి కుటుంబ పరంగా కుటుంబం మొత్తం క్రైస్తవుడు వెళ్ళి పూజ చేస్తున్నాడు.
హ్మ్.
ఇదివరకు అట్లా శుక్రవారం పూట్ల ఆడపిల్లలు, శనివారం పూట్ల మగపిల్లలు, ఇట్లాగ ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు పూజ చేస్తుంటే మనల్ని జోకులు వేశారు.
హ్మ్. హ్మ్. అవును.
ఈ జోకులకి పడిపోయి మనం భయపడిపోయి సిగ్గుపడిపోయి, భయం కూడా కాదు, సిగ్గుపడిపోయి చివరికి మనం గుడికి వెళ్ళడాన్ని చాటుగా వెళ్ళే పరిస్థితులకు వచ్చింది.
హ్మ్. హ్మ్.
అంటే పక్కన వాళ్ళకి వీళ్ళకి చెప్పి వెళ్ళడం కాకుండా ఏదో అలా సరదాగా వెళ్ళినట్టు వెళ్ళి గబక్కన ఏదో తప్పు చేసినటువంటి తరహాలో చేసుకుని వచ్చారు ఇన్నేళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొద్ది కొద్దిగా గుళ్ళకి వెళ్ళడం ప్రారంభమైంది ఇతని హయాంలో.
అవును. అవును.
ఇవాళ బహిరంగంగా ప్రతి ఒక్కళ్ళు మేము హిందువులమే, మేము గుడికి వెళ్తాం అయితే తప్పేంటంట అని అడిగే స్టేజీ తెచ్చిపెట్టారు.
హ్మ్. అని గర్వంగా చెప్పుకోగలుగుతున్నారు.
అదొకటే అతిపెద్దదైన మార్పు.
హ్మ్. రాజకీయంగా అయోధ్య అంశం మేలు జరుగుతది. అంటే జ ఆహ్, జరగదని ఏం కాదు గానీ రాజకీయంగా అంటే హిందువుల్ని ఇంకా భారతీయ జనతా పార్టీ దగ్గర చేయడం. ఇటువంటి దీని దీని వల్ల ఏమన్నా ఉపయోగం ఉంటది.
రాజకీయంగా ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న హిందువులు, తెలుగుదేశం పార్టీలో ఉన్న హిందువులు వాళ్ళ నాయకుని కాదని బీజేపీ కొట్టేస్తారా?
అదే అంటున్నాను. వాళ్ళేమన్నా బీజేపీ వంక చూస్తారా నేననేది.
అట్లాగేముండదు. మనకి ఏంటంటే హిందువుల్లో కులాల వారీగా, ప్రాంతాల వారీగా, ప్రాంతీయ నాయకుల వారీగా ఉన్నారు.
హ్మ్. కానీ పాజిటివిటీ అయితే పెరుగుతది కదా! పాజిటివ్ వైబ్రేషన్స్ బీజేపీ మీద.
అది తటస్థులలో రావాల్సిన మార్పు. ఇప్పుడు ఉట్టి గుడి కట్టడం అనే దాని మీద రాకూడదు నా దృష్టిలో.
అదే తటస్థుల్లోనే. అంటే అదేం చిన్న గుడి కాదు కదా!
నా దృష్టిలో ఉట్టి గుడి కట్టారు కాబట్టి ఓటు.
అయోధ్యలో రామమందిరం.